ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. మా బ్యాక్ యార్డ్ నుంచి చూస్తే ఎన్ని అందాలు, ఎన్ని రంగుల చిత్రాలు. రోజు ఒక రంగుల చిత్రం. ఎంత బాగుందో కదా back yard view. West facing అనమాట. చాలా బాగుంది కదా. పోర్చిలోంచి బయటికి రాగానే ఇలా మంచు దుప్పటి కప్పుకున్న అమెరికా. ఈ చలికాలంలో సన్సెట్స్, సన్ రైజెస్ చాలా బాగుంటాయి, చూసి తీరాలి. అంత రంగుల చిత్రాలు, అంత రంగుల మాలికలు, ఎంత బాగుందో కదా చూడండి. స్టన్నింగ్. కాకపోతే బయట నిలబడలేము ఎక్కువసేపు. ఆ విండోలోంచి బ్లైండ్స్ తీసి చూస్తూ ఉండాలన్నమాట.